పరిశుద్ధ గ్రంథములోని నెహెమ్యా ఒక మాట జ్ఞాపకం చేస్తాడు. మూడవ వచనం, మరియు వారు ఒక జాముసేపు తామున్న చోటనే నిలువబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుచూ వచ్చిరి. ఒక జాముసేపు తమ పాపములను ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకు నమస్కారము చేయుచూ వచ్చిరి. రెండు జాములలో దేవుని కార్యములు మనం ఎలా చేయాలో నెహెమ్యా చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నారు. ఈ రెండు మాటలలో మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తే, క్రైస్తవుడైనటువంటి మనము, దేవునిని విశ్వసించి దేవునిని ఆరాధిస్తున్నటువంటి మనము రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు మనం కలిగిన వారమై ఉండాలి. వాక్యమును ధ్యానం చేయాలి. ఆ వాక్యము ధ్యానం చేస్తున్నప్పుడు నీ జీవితములో ఎక్కడన్నా తెలిసి తెలియని అతిక్రమములు నీకు కనబడటం ప్రారంభిస్తే వెను వెంటనే రెండవ జాము ఏం ప్రారంభించాలి? నీవు నీ పాపపు ఒప్పుకోలు నీవు ప్రారంభించాలి. ఇది నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప అవకాశము దేవుడు మనకిస్తున్నాడు.